జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇంకా బండి వివరాలు అయితే చెప్తాను. ఇది HYUNDAI Creta vehicle అండి. మారుతి కారు ఇప్పుడే ఒక వీడియో చేశాను, అందుకే వచ్చింది. ఇది HYUNDAI Creta vehicle అండి. Pure petrol car, S variant, 2016 model, 2016 model, ఆరో నెల బండి, 2026 ఆరో నెల వరకు అయితే దీనికి ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ బండి ఇప్పటి వరకు కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ బండికున్న 5 టైర్లు కూడా 2016లో వచ్చినటువంటి, ఇప్పుడు అయితే రిప్లేస్ చేయలేదు. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 80% అయితే ఉంది. 4 టైర్ రన్నింగ్ టైర్లు అయితే ఒక 60% అయితే ఉన్నాయి. కాకపోతే 2016లో వచ్చినటువంటి. ఇంకా బాడీ పరంగా బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. First owner vehicle, pure petrol బండి అండి. ఒకసారి అయితే మీకు వెహికల్ చూపిస్తాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. దాంట్లో ఫుల్ వీడియోలో డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించాను, చూసుకోండి. ఎస్ వేరియంట్ అండి, HYUNDAI Creta S variant. Tyre condition అయితే 4 టైర్లు రన్నింగ్ టైర్ ఈ కండిషన్లో అయితే ఉన్నాయి. సీట్లు కూడా లెదర్ సీట్లు అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి సీట్లు కూడా. ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్. దీంట్లో సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, ABS ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 5,75,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి. ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా నా పేరు చెప్పుకుంటారు ఇది. ఓకే సార్, 5,75,000 అండి, 2016 ఆరో నెల బండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.